ప్రేక్షకులకు నమస్కారం. ప్రపంచానికి పెద్దన్న కాబోతున్న భారతదేశం, అమెరికా ఆధిపత్యానికి గండి కొట్టుకుంటున్న డొనాల్డ్ ట్రంప్, అది ఎలాగో తెలియాలంటే ఈ వీడియో చూడండి. వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మధ్యకాలంలో డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా వరకు చాలా దేశాలకు నష్టం కలిగించేవిగా ఉన్నాయి. అందులో ఈ మధ్య యూరోపియన్ కంట్రీస్ మీద కూడా అతని నిర్ణయాల వల్ల చాలా నష్టాలు జరుగుతున్నాయి. సో దాని ఫలితంగా ప్రపంచంలోని చాలా దేశాలు భారతదేశం వైపు చూస్తున్నాయి. దానికి కారణము ట్రేడింగ్. ట్రేడింగ్ యుద్ధంలో ఇప్పుడు అమెరికాతో చేస్తున్న దేశాలన్నీ కూడా అమెరికా నుంచి దూరం జరిగి వేరే దేశాల వైపు చూస్తున్నాయి. దానికి కారణం డొనాల్డ్ ట్రంప్ యొక్క నిర్ణయాలు, టారిఫ్లు, అతను విధించేటువంటి టారిఫ్లు, అతని ప్రవర్తన. దానివల్ల ఆల్రెడీ అమెరికా మిత్ర దేశాలైన మెక్సికో, కెనడాలు చాలా నష్టపోతున్నాయి. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు కూడా అమెరికాకు వ్యతిరేకంగా వాళ్ళ ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈ మధ్య కాలంలో యూరోపియన్ యూనియన్ లోని దేశాలు, అవుట్ ఆఫ్ ట్వంటీ సెవెన్ కంట్రీస్లో ఇరవై రెండు దేశాల ప్రతినిధులు నిన్న భారతదేశానికి వచ్చారు. చాలా గొప్ప విషయం ఇది. మన దేశానికి ఇస్తున్నటువంటి, యూరోపియన్ యూనియన్ ఇస్తున్నటువంటి గౌరవం, మనకు దక్కినటువంటి గౌరవం ఇది. దీనికి ప్రతిఫలంగా మన దేశం కూడా కొన్ని చర్యలను మొదలుపెట్టింది. నిన్న ఢిల్లీలోని హైదరాబాద్ భవన్లో జరిగినటువంటి చర్చల్లో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో European Union chief Ursula von der Leyen జరిపినటువంటి చర్చలు సఫలీకృతం అయ్యాయి. దాని ప్రకారంగా మన భారతదేశం, మన ప్రధానమంత్రి నిన్న అధికారులను పురమాయించారు. మనకు వాళ్ళకు జరిగేటువంటి వ్యాపార సంబంధమైనటువంటి కార్యక్రమాలకు అనుకూలంగా ప్రవర్తించాలని, దానికి కార్యాచరణను చేయాలని, ఈ సంవత్సరం చివరి వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు దానికి ఆ, ఒక ఆకృతి రావాలని, అది పనిచేసే విధంగా చేయాలని మన ప్రధాని కార్యాలయ సిబ్బందికి చెప్పారు. సో ఆ విధంగా మన దేశం భవిష్యత్తులో యూరోపియన్ కంట్రీస్తో మంచి ట్రేడింగ్ జరపబోతుంది. అలాగే అన్ని దేశాలు, ఏషియాలో కూడా కొన్ని దేశాలు భారతదేశం వైపు చూస్తున్నాయి. అలాగే కెనడా, మెక్సికో కూడా భారతదేశం వైపు చూస్తున్నాయి. ఎందుకంటే భారతదేశంలో చాలా వనరులు ఉన్నాయి. ముఖ్యమైన వనరులు మానవ వనరు. ఇది చాలా అవసరం. ఇప్పుడు మన దేశంలో ఉన్న మానవ వనరులన్నీ కూడా ఒక ఏజ్లో, యంగ్ ఏజ్లో ఉన్నారు. మనం మన మానవ వనరులు అంటే మనుషులతో జరిగేటువంటి పనులు. వాటికి మన దేశంలో యువత ఎక్కువగా ఉంది. ప్రపంచంలో ఏ దేశంలో కూడా మన దేశంలో ఉన్నటువంటి యువత అన్నంత యువత లేదు. కాబట్టి ఈ వనరులన్నీ కూడా ప్రపంచానికి అవసరం అవుతాయి. కాబట్టి అన్ని దేశాలు కూడా మన దేశం వైపు చూస్తున్నాయి. సో ప్రపంచంలో మన దేశం ఒక మంచి అగ్ర శక్తిగా ఎదుగుతుందని, తొందరలోనే మనకు ఆ ఫలితాలు కూడా కనిపిస్తాయని, డొనాల్డ్ ట్రంప్ యొక్క నిర్ణయాల వల్ల మన దేశం బాగా లాభపడుతున్నందుకు డొనాల్డ్ ట్రంప్కు ఒక లైక్ చేసుకుందాము. Thanks చూస్తున్నందుకు. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.